హాయ్ అండి, మీరు చూస్తున్నది విజయవాడ దగ్గరలో గల నున్న ఏరియాలో ఈ హౌస్ అయితే న్యూగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది వెస్ట్ ఫేస్, 108 గజాల్లో ఈ హౌస్ అయితే కట్టారు. ఎంట్రన్స్ టేక్ డోర్ అయితే ఇచ్చారండి. గదులు కూడా చాలా విశాలంగా ఉన్నాయి. ఇది హాలు, డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది నున్న ఏరియాలో మంచి లొకేషన్లో ఉందండి. ఇది అయితే మాస్టర్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. రెండు బెడ్రూమ్లు కూడా పక్క పక్కనే వస్తాయండి. దేవుడు గూడైతే ఇచ్చారు. కిచెను పైన అటక కూడా ఇచ్చారండి. వెనకాల వాష్ ఏరియా చాలా మంచిగా స్పేషియస్గా. ఇది వాష్రూమ్ అండి, చాలా విశాలంగా ఉంది. పక్కన సందు కూడా పెద్దది, 3 ఫీట్ సందు దాకా వచ్చిందండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ హౌస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది ఈ హౌస్. కేవలం 42 లక్షలు మాత్రమే చెప్తున్నారు వీళ్ళు. కొద్దిగా మాట్లాడుకోవచ్చు కూడా. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్కు కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you అండి, thank you.